Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీలో మరొక అల్పపీడనం అయితే ఏర్పడబోతుంది. సో దీని కారణంగా మనకు చూసుకున్నట్లయితే మరికొద్ది సేపట్లో ఈ జిల్లాల్లో అయితే మనకు భారీ వర్షాలు అయితే కురవబోతున్నాయి. అయితే మనకు ఏ జిల్లాల్లో వర్షాలు ఉండబోతున్నాయి, ఏంటి, ఈ అల్పపీడనం ఎప్పుడు ఏర్పడబోతుంది, పూర్తి వివరాలు మీకు స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని, ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్రంలో మనకు ఈరోజు రేపు అయితే మనకు మోస్తారు వర్షాలు కురవకపోయినా కానీ మనకు వర్షాలు చిరుజల్లులు అయితే కురుస్తూ ఉంటాయి. క్లైమేట్ క్లౌడీగా అయితే ఉంటుంది. సో దీని కారణంగా ఏంటంటే చల్లటి గాలులు కూడా అయితే ఉంటాయండి. ఇక మనకు ఏపీలో మరొక అల్పపీడనం అయితే ఏర్పడబోతుంది. ఈ అల్పపీడనం అనేది మనకు డిసెంబరు మొదటి వారము లేదా మూడవ వారంలో మనకి ఏంటంటే ఈ బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి మనకు ఈ ఉపరితల ద్రోణి కారణంగా ఈ వర్షాలు అనేవి మనకు కురుస్తాయి. అయితే బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి ఉపరితల ద్రోణి ద్వారా ఏంటంటే మనకు నెల్లూరు జిల్లా కానివ్వచ్చు, తిరుపతి జిల్లా కానివ్వచ్చు, చిత్తూరు జిల్లాల్లో ఏంటంటే భారీ వర్షాలు అయితే పడతాయండి. ఇక మనము ఇప్పుడు చూసుకున్నట్లయితే రీసెంట్గా ఇప్పుడు ఏంటంటే మనకు ఈ రోజు మనకు చిరుజల్లులు కురుస్తాయి. అలాగే మనకు రేపు కూడా ఈ క్లైమేట్ క్లౌడీ క్లైమేట్ అయితే ఉంటుంది. అలాగే మనకు ఈ తమిళనాడులో అయితే మనకు తీవ్రంగా అక్కడక్కడ వర్షాలు అనేది పరిమితమయ్యే అవకాశం అయితే ఉంది. ఇక మనకు మూడో వారంలో ఏంటంటే మనకు ఒక బంగాళాఖాతంలో ఉపరితల ద్రోణి కారణంగా ఈ వర్షాలు అనేవి తిరుపతి, చిత్తూరు, రాయలసీమ జిల్లాల్లో, ఇక మనకు నెల్లూరు జిల్లాల్లో అయితే విపరీతంగా వర్షాలు అయితే ఉంటాయని చెప్పేసి అప్డేట్ ఇప్పుడు ప్రజెంట్ అయితే ఉంది. అయితే మనకు మూడో వారం ముందర అయితే మనకు ఎలాంటి పరిస్థితులు నెలకొంటాయి ఏంటనేది మనం అయితే అప్పుడైతే చూడాల్సింది ఉంది. ఇప్పుడైతే మనకు ప్రజెంట్ ఏంటంటే సో శాటిలైట్స్ మనకు చిత్రాల ద్వారా చూసుకున్నట్లయితే కనుక ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ఈ అల్పపీడన ద్రోణి బంగాళాఖాతంలో అల్పపీడన ద్రోణి అనేది ఏర్పడే అవకాశం అయితే ఉంది. సో దీని కారణంగా మళ్ళీ మనకు మనకు నెల్లూరు, తిరుపతి, అలాగే చిత్తూరు జిల్లాలో భారీ వర్షాలు అయితే ఉంటాయండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.